హలో ఫ్రెండ్స్, ఈరోజు విజయవాడ పోరంకిలో ఉన్న Sri Govinduni Go Seva అనే ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు దొరికే ఒక షాప్ అండి. ఇది పెద్ద షాపు. ఇక్కడ మనకి అన్ని వెరైటీసు, అంటే ఈ మనకి ప్రకృతి సిద్ధమైన ఈ వ్యవసాయ ఉత్పత్తులు, ఈ వ్యవసాయ కూరగాయలు మొత్తం అవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఈ ప్రకృతి సిద్ధమైన ఆహారం కూడా దొరుకుద్ది అనమాట. అవి నేను ఏమేమి దొరుకుతాయి మీకు తర్వాత చెప్తాను. ఫస్ట్ మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ అసలు ఏ ఏ ఉత్పత్తులు దొరుకుతాయో చూద్దాం ముందు. చూడండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇలా మనం ఫస్ట్ లోపలికి వెళ్ళంగానే ఇవన్నీ మనకి పంచగవ్య ఉత్పత్తులు అండి. అంటే గో ఆధారిత పంచగవ్య ఉత్పత్తులు అనమాట. ఇవన్నీ రైట్ సైడ్లో ఇలా ఉన్నాయి మొత్తం. చూడండి, ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ కూరగాయలు అనమాట. ఈ రకరకాల కూరగాయలు అన్నీ మనకి ఆర్గానిక్ కూరగాయలు అనమాట. ఈ ఐటమ్స్ మొత్తం మనకి అన్నీ ఒరిజినల్ ఐటమ్స్ అండి. చాలా బాగుంది ఇక్కడ చూడండి, కూరగాయలు కూడా ఎలా ఉన్నాయో. ఇవన్నీ సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలండి. ఈ ఆల్ వెరైటీస్ మనకి మనకి దొరకని ఐటెం లేదండి ఇక్కడ, అన్నీ ఉన్నాయి. అన్నీ ఏంటంటే మనకి మొత్తం ఎద్దు గానిగ నూనెతో తయారు చేసిన ఐటమ్స్ ఇవన్నీ మనకి ఏంటంటే ఆర్గానిక్ ఉత్పత్తులు అన్నమాట. మొత్తం చూడండి ఎలా ఉన్నాయో, రకరకాల పిండ్లు చూడండి, రాగి పిండి అన్నమాట. అన్నీ మనకి ఏంటంటే ఒరిజినల్ ఆర్గానిక్ అండి. సిరిధాన్యాలు, రకరకాల అన్ని కొర్రలు, సామలు మొత్తం ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఇవి మన చేతి ఉత్పత్తులు అనమాట. అంటే మనకి మట్టితో తయారు చేసిన ఐటమ్స్ అనమాట అన్నీ. ఈ కూజాలు, చిన్న చిన్న ఈ మట్టి కుండలు, మట్టితో చేసిన ఈ కూజాలు, ఇలాంటివన్నీ. ఇవన్నీ కార ఐటము. ఈ రకరకాల రైస్లు చూడండి, ఇదంతా మనకి ఆర్గానిక్ రైస్ అనమాట. ఆల్ చాలా వరకు రైసెస్ ఉన్నాయన్నమాట. ఈ పచ్చళ్ళు అనమాట. అంటే ఎద్దుగానుగ నూనెతో తయారు చేసిన పచ్చళ్ళు అనమాట ఇవన్నీ. అంటే పప్పు నూనెతో వాడిన సాంప్రదాయ పచ్చళ్ళు అనమాట.
అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నీ. ఈ చేతి ఉత్పత్తులు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి కారా ఐటమ్స్ అన్నమాట. ఎద్దు గానుగ నూనెతో తయారు చేసిన కారాలు అన్నమాట. రకరకాల మనకి ఈ వాంపూస, ఈ కార బూంది, కార ఐటమ్ మొత్తం చాలా ఉన్నాయి. ఈ రకరకాల స్వీట్స్, బెల్లం మిఠాయిలు అన్నీ అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇవన్నీ ఆర్గానిక్ బెల్లం అనమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, ప్యాకింగ్స్ మొత్తం ఇలాగా. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఈవినింగ్ టైం మాత్రం ఎవ్రీడే రకరకాల టిఫిన్స్ ఉంటాయి అన్నమాట, అన్ని దేశీ ఐటమ్స్తో చాలా బాగుంది. చూడండి, డ్రై ఫ్రూట్ లడ్డు, ఈ కొర్రల లడ్డు, బందర్ లడ్డు, అన్ని వెరైటీస్ ప్యూర్ నెయ్యి, అంటే ఈ ఆవు నెయ్యితో తయారు చేసింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇవన్నీ మనకి ఏంటంటే బెల్లంతో తయారు చేసినవండి స్వీట్స్. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ మనకి ఈ దేశీ ఆవు నెయ్యి, నెక్స్ట్ ఈ ఎద్దు గానుగ నూనెలు అండి ఇవన్నీ. నెక్స్ట్ సెకండ్ వీడియోలో మనం ఇక్కడ మనకి దొరికే ఫుడ్ ఏమేమి దొరుకుద్దో అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. తప్పకుండా చూడండి. Thanks for watching.